నా పేరు ఉప్పు మస్తానయ్య గుండెలపాలెం మాజీ సర్పంచ్ని రెండు వేల పదకొండు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్లో నేను ఉత్తమ సర్పంచ్గా హైదరాబాద్కి ఎంపిక జిల్లా నుంచి ఎంపిక ప్రస్తుతం నేను జిల్లా ఫాస్ట్ వాకర్గా ఉన్నాను ఫిజికల్గా ఫిట్నెస్ అవుతూ కొనసాగుతూ డెబ్భై మూడు వెళ్ళి డెబ్భై నాలుగు జరుగుతూ ఉంది నాకు నేను లాస్ట్ ఇయరు ఈ సైకిల్ కార్యక్రమం యాత్ర చేయాల్సింది కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది తర్వాత ఇప్పుడు మా సాటి వాకర్సు ఫ్రెండ్సు ఇక ఎప్పుడ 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 ఎప్పుడు అని అంటుంటే ఫిబ్రవరి ఒకటి పెట్టు పెట్టుకున్నాము ప్రోగ్రాము నారాయణ సారు సహకారంతో ఆయన వాయిదా పడడం నా వల్ల పొరపాటే కానీ ఆయనేమి లేదు ఎందుకు ఇవి మహత్తర కార్యక్రమాన్ని నేను చేపట్టానంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన సౌలభ్యంగా జరుగుతూ ఉంది అభి అభివృద్ధి సంక్షేమము జోడు గుర్రాల్లాగా ముందుకు తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు గారు అందువల్ల ఆయనకి సంఘీభావంగా ముఖ్యమంత్రికి సంఘీభావంగా నీ ప్రజా సంకల్ప యాత్ర ఉద్దేశం అదే ఇంకా ముందు ముందు ఇంకా పరిపాలన బాగా చేస్తారని మనకు మన రాష్ట్రానికి అమరావతి రాజధానిగా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని తర్వాత విదేశీ విదేశాల నుంచి పెట్టుబడులు కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నారు కొన్ని వచ్చి ఉన్నాయి మళ్ళీ వాళ్ళు విరామం లేకుండా లోకేష్ గారు కానీ మన చంద్రబాబు నాయుడు గారు కానీ మళ్ళీ వాళ్ళు అప్పుడప్పుడు క్యాంప్స్ వేస్తూ పోయి వస్తున్నారు కాబట్టి ఈ పరిపాలనలో మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు కూడా ఎక్కడైనా సరే అల్లర్లు గొడవలు రచ్చలు రావిళ్ళు ధర్నాలు చేయడము ఇలాంటివి కార్యక్రమాలు ఏమీ లేవు నిశ్శబ్దంగా పరిపాలన జరిగిపోతూ ఉంది కాబట్టి నేను మన ప్రేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఇట్లు నారాయణ సారి గారి నారాయణ సారి గారి సౌలభ్యంతో నేను ఉండవల్లికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అది ఎలా అంటే నేను మామూలుగా సైకిల్ మీద ఎక్కిన తర్వాత త్రీ అవర్స్ సైకిల్ దిగను అప్పటికి యాభై నాలుగు యాభై ఐదు గాలి వాటర్ ఉంటే అరవైలో కూడా ఉంటాను కిలోమీటర్స్ గాలి వాటర్ లేకుండా నాకు ఎదురు గాలి ఇస్తే పద్దెనిమిది గంటకి పద్దెనిమిది చూపిస్తాను మధ్యాహ్నానికి ఆరు గంటకి సైకిల్ ఎక్కితే మధ్యాహ్నం ఒంటి గంటకి వంద కిలోమీటర్లు పూర్తి చేస్తాను తర్వాత లంచ్ అయిన తర్వాత కొంచెం ఒక వన్ అవర్ రెస్ట్ తీసుకొని ఈవినింగ్ కల్లా ఆరో గంటకల్లా ఆ యాభై పూర్తి చేస్తాను అంటే నా టార్గెట్ రోజుకి నూట యాభై రేపు ఈ కార్యక్రమంలో ఎనిమిది గంటలకు పెట్టాము ప్రోగ్రాము వచ్చి కార్యక్రమం స్టార్ట్ చేసి ప్రతి ముందు మాట్లాడటాడు మాట్లాడి ఏదన్నా ఉంటాయి కాబట్టి తొమ్మిది కల్లా బయలుదేరి వెళ్ళాలి లేకుంటే నేను మా ముంగోలు అందుకోలేము ఈవినింగ్ కల్లా చేరుకోవాలి ఇక్కడే లేట్ చేస్తే నేను చేరుకోలేను కాబట్టి మీరు కూడా పాత్రికేయులు కూడా సహకరించి ఎక్కువ అక్కడ మమ్మల్ని స్పెండ్ చేయకుండా అనుకున్న ప్రకారంగా మా కార్యక్రమం ముందుకు పోవాలని కోరుకుంటూ మా సెలవు తీసుకుంటున్నాను క్లాక్ అనుకున్నాము కాకుండా ఇంకొక వన్ అవర్ అంటే నైన్ కల్లా కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని పోవాలి అంటే ఇక్కడ మనం ఇంకా జాప్యం చేసి ఒక పది పది దాకా పదిన్నర ఉంటే నేను ఉంగలు చేరుకోలేను టైం చాలదు కదా కాబట్టి అది నా కోరిక సంఘీభావం తెలుపుతూ కొంతమంది మీకు తెలిసి ఉంటుంది కొంతమంది చాలామంది సైకిల్ యాత్ర చేశారు వాళ్ళని కొంచెం మీరే ప్రశ్నిస్తే మేము రోజుకొచ్చి డెబ్భై కిలోమీటర్లు పోతాం ఆయన తర్వాత రెస్ట్లో ఉంటాము తర్వాత మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఇంకో డెబ్బై ఆ విధంగా పోతాం మేము అని అని చాలామంది చెప్పుకొచ్చారు ఇటీవలే ఒక ఆయన విశాఖపట్నం నుంచి బ్యాంక్ ఎంప్లాయీ ఆయన ఆయన ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు తిరుపతికి బ్యాంక్ ఎంప్లాయీస్ సంఘీభావంగా ఆయన పా చేశాడు చేసినప్పుడు ఆయన ఇదే విలేకరులు అడిగితే నేను రోజుకి ఎనభై డెబ్బై అని పోతాము తొంభై పోతాం అంతకంటే నేను ఎక్కువ బాగానే ఉన్నారు నేను డెబ్భై నాలుగు రన్ అవుతుంది నాకు వయసు నేను నా ప్రాక్టీస్లో నేను సాయంత్రానికి నూట యాభై చూపిస్తాను మీకు ఎవరైనా సరే మా వెనకాల రాగలిగితే మీ ఖర్చులు మేము భరిస్తాం మీరు మామూలుగా అది అది నేను మామూలుగా అదే విషయం కాబట్టి మీరు ఈ సంఘీభావ యాత్ర కాబట్టి మహాసంకల్ప యాత్ర అంటే దాంట్లో ఈ సంఘీ సీఎం గారికి సంఘీభావం ఈ నారాయణ సారు కార్య సహకారంతో ఆయన ప్రమేయం లేకుండా ఉంటే నేను నాకు హెల్ప్ లేకుంటే నేను చేయలేను సీఎం గారితో అపాయింట్మెంట్ అంటే అది మాటలు కాదు కదా అది మామూలుగా జరిగే పనులు కాదు సార్ గారు ఉన్నారు కాబట్టి మేము పోగలుగుతున్నాం